ప్రార్థన. ప్రేమామయుడా పరలోక రాజా, మీకే స్తోత్రములు తండ్రి. అయ్యా, మేము అనేక సమయాలలో అపవాది శోధనలకు లొంగిపోతూ ఆత్మీయంగా బలహీన పడిపోతున్నాము నాయనా. ఏ రోజైతే ప్రార్థన లేదో ఆ రోజు బలహీన పడుతాము కాబట్టి అనుదినము ఎడతెగక ప్రార్థించే ప్రేరేపణ, ఆసక్తి, శ్రద్ధ మాలో కలిగించండి ప్రభువా. అన్నిటికీ సమయము ఇస్తాము కాని మీ సహవాసంలో గడుపుటకు వెనుకాడుతున్నాము ప్రభువా. ఈ లోక స్నేహము దేవునితో వైరము అని ఎరిగి ఈ లోకము కంటెను ఈ లోకములో ఉన్నవాటి కంటెను మీ సహవాసంలో సదా సాగిపోతూ సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు జ్ఞానము కలిగి నడుచుకొనే ధన్యత మాకు ఇవ్వండి తండ్రి. మీ నుండి మమ్మల్ని వేరు చేయుటకు మా జీవితంలో ఎన్ని కష్టములు నష్టములు ఎదురైనను వెనుదిరుగక క్రీస్తు సైనికునివలే ముందుకు సాగిపోయే విశ్వాసమును ధైర్యమును మాకు అనుగ్రహించండి ప్రభువా. మమ్మల్ని కృంగదీయు అనేక సంఘటనలు మా జీవితంలో ఎదురవుతున్నాయి ప్రభువా. అయినను తొట్రిల్లక మీ సహవాసం నుండి తొలగిపోక మాకున్న సమస్యలను బట్టి మరి ఎక్కువగా మీతో సమయాన్ని గడిపే మనస్సు మాకు ఇవ్వండి తండ్రి. ప్రతిరోజు ప్రార్థనలో, వాక్య ధ్యానంలో మాకు ఎదురయ్యే ప్రతి అడ్డంకి, ఆటంకం తొలగించి మా ఆత్మీయ జీవితాన్ని ఆశీర్వదించమని వేడుకుంటూ యేసయ్య శ్రేష్టమైన దివ్య నామంలో ప్రార్థించి అడిగి పొందుకున్నాము పరమతండ్రి. ఆమేన్.